సాధారణ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తీసుకురావాల్సిన ఆవశ్యకతపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం నిర్వహిస్తున్న రాష్ట్ర కాపు జేఏసీ నాయకులు సోమవారం మంగళగిరికి విచ్చేశారు. ఈ సందర్భంగా మంగళగిరి నియోజకవర్గ టీడీపీ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో కాపు జేఏసీ రాష్ట్ర కన్వీనర్ వాసిరెడ్డి యేసుదాసు, రాష్ట్ర Kapu J A C convener forum for better A P R A T Prakash, Janasena central Andhra zonal incharge Baditha Shankar, రాష్ట్ర కాపు జేఏసీ నాయకులు సిహెచ్ చిట్టిబాబు, తెలుగు మహిళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆకుల జయసత్య, టీడీపీ పట్టణ ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, జనసేన మండల అధ్యక్షుడు వాసా శ్రీనివాసరావు, మాజీ councillor Rangisetti Narendra alias Bobby, Amaravati J A C రైతు నాయకుడు Akula Umamaheswararao, South India Kapu welfare association ఉపాధ్యక్షుడు వెన్నకోట శ్రీనివాసరావు, జనసేన ఎంటీఎంసీ కార్యదర్శి దాసరి వెంకటేశ్వరరావు, పిఎస్సిఎస్ చైర్మన్ పల్నాటి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర కాపు జేఏసీ నాయకులు మాట్లాడుతూ ఐదేళ్ల కాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకు వెన్నుపోటు పొడిచారని ధ్వజమెత్తారు.
మంగళగిరిలో కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకు సంబంధించిన రాష్ట్ర జేఏసీ పెద్దలందరూ, అదేవిధంగా టీడీపీ, బీజేపీ, జనసేన కాపు, తెలగ పెద్దలు అందరూ కలిసి లోకేష్ బాబు గారికి కూటానికి మద్దతు ఇవ్వడానికి రావడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కూటాన్ని గెలిపించుకోవాలని, కాపులందరూ ఒక తాటి మీదకి రావాలని మేము రాష్ట్ర జేఏసీ మీటింగ్ పెట్టి నిర్ణయం తీసుకుని, ఏ పార్టీ అయితే ఈ కులానికి న్యాయం జరుగుతుందో, ఏ కూటమి వస్తే ఈ రాష్ట్రానికి న్యాయం జరుగుతుందో అని ఒక ఆలోచనతో ఒక ఎజెండా తయారు చేసి దానిలో భాగంగా చిత్తూరు నుంచి శ్రీకాకుళం దాకా నలభై ఐదు నియోజకవర్గాల్లో జేఏసీ పెద్దలు తిరుగుతూ ఉన్నాం. ఎందుకోసం అంటే కాపులకి, తెలగలకి, బలిజలకి, ఒంటర్లకి ఎన్ను తట్టి ప్రోత్సహించిన పార్టీ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు. ఎన్ను పోటు పొడిచిన పార్టీ జగన్మోహన్ రెడ్డి, వైసీపీ పార్టీ. ఎందుకు పొడిచాడో, ఎందుకు ప్రోత్సహించాడో కూడా మా పత్రికా మిత్రులకి చెప్పవలసిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు కాపుల కోసం తునిలో కాపు ఐక్యగర్జన పెట్టుకుని వేదిక మీద ఉన్న పెద్దలందరినీ కాకేసి ఆకల కేకని ఒక పిలుపునిస్తే సుమారు పది లక్షల నుంచి పదిహేను లక్షల జనం వచ్చి ఆ రోజు మీటింగ్ పెట్టుకున్న తర్వాత కాపులకి ఇచ్చిన హామీల్ని నెరవేర్చాలని చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తే కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయల చొప్పున ఐదు సంవత్సరాల్లో మూడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చిన ఘనత కాపులకి తెలుగుదేశం పార్టీ.
అదేవిధంగా కాపు కార్పొరేషన్ ద్వారాగా రెండు లక్షల నుంచి మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు వ్యాపారాన్ని పెట్టి సగం డబ్బులు సబ్సిడీ ఇచ్చి కార్పొరేషన్ ద్వారాగా కాపు వ్యాపారస్తుల్ని, రైతుల్ని ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా కాపు భవనాలు జిల్లా హెడ్ క్వార్టర్లోని, నియోజకవర్గం హెడ్ క్వార్టర్లోని, మండలం హెడ్ క్వార్టర్లోని కూడా కాపులు భవనాలు కట్టించిన ఘనత తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిది. పేద కాపుల్ని విమానం ఎక్కించి విదేశ విద్య ఇచ్చింది పార్టీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి, ఇలాగ కాపులకి అసెంబ్లీలో ఫైవ్ పర్సెంట్ బిల్లు చేసి దాన్ని కేంద్రానికి పంపించి బిల్లు పెట్టింది కూడా తెలుగుదేశం పార్టీ. మరి బీజేపీ ప్రభుత్వంలో పది పర్ పది పర్సెంట్ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఓబీసీకి పది పర్సెంట్ ఇస్తే దాంట్లో ఓబీసీలు కాపులు ప్రత్యేకంగా ఫైవ్ పర్సెంట్ అసెంబ్లీలోని క్యాబినెట్లోని బిల్లు చేసి కాపులకు రిజర్వేషన్ ఇచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అటువంటి పార్టీని ఎన్ని తట్టి జాతిని ప్రోత్సహించింది కనుక ఈ జాతి అంతా కూడా వందకు వంద పర్సెంట్ కూడా కూటానికి ఓటేయాలని ప్రతి నియోజకవర్గంలోనే మా బలిజోళ్ళందరినీ కూర్చోబెట్టుకుని, కాపుల్ని కూర్చోబెట్టుకుని, తెలకలను కూర్చోబెట్టుకుని చెప్పడం జరుగుతూ ఉంది. ఈ కూటమి వల్ల ఒక జాతికే కాదు, ఈ రాష్ట్ర ప్రయోజనాలు కూడా కాపాడతారు. ఈ ముగ్గురు కలిసి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇది గొప్ప చరిత్ర నిలుస్తుంది. అదేవిధంగా అన్ని రంగాల్లోని కూడా ప్రోత్సహించిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా. మరి ఈరోజు మంగళగిరి కొత్తలోకి ఒక ఆంధ్ర రాష్ట్రంలోని భారతదేశంలోనే ఈ నియోజకవర్గం గురించి ఒక చర్చ జరుగుతూ ఉంది. అటువంటి నియోజకవర్గంలో ప్రజలుగా, ఓటర్లుగా మీరు ఉండటం మీ పూర్వజన సుకృతంగా నేను భావిస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆంధ్ర రాష్ట్ర మ్యాప్లో మంగళగిరి ఒక చరిత్ర సృష్టించబోతా ఉంది. అది లోకేష్ గారి వల్ల, మీ వల్ల అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ప్రయోజనాలు కాకుండా రాష్ట్ర ప్రయోజనాలు మనం చూసినట్టయితే అక్షర క్రమంలో ప్రథమ స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఇవాళ శాంతి భద్రతల నిర్వహణలో కానివ్వండి, ఆర్థిక వ్యవహారంలో కానివ్వండి, అలాగే ప్రభుత్వ వ్యవస్థల పనితీరులో కానివ్వండి, అలాగే ఒక సామాన్య పౌరుడు అంటే ఆత్మవిశ్వాసంతో బతకగల స్థితిలో లెక్కిస్తున్నా కూడా అధమ స్థితికి వచ్చి ఇవాళ రాష్ట్రం అధోగతిలో ఉంటాయి కాకుండా భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు జాలిగా చూసే స్థితిలో ఈ రాష్ట్రం ఏర్పడింది, ఈ రాష్ట్రం తయారైంది. దీనికి కారణం ఏంటంటే ఈ దోపిడీ వ్యవస్థ చేస్తున్న ఈ ప్రభుత్వ నిర్వాహకం అని చెప్పేసి మేము గమనించి ఈ ప్రభుత్వాన్ని మార్చాలనే ఉద్దేశంతో యాత్ర చేయడం జరుగుతుంది. ఇవాళ మనం చూసినట్టయితే కేంద్ర ప్రభుత్వంలో మరి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం గత పది సంవత్సరాల నుంచి కూడా అవినీతి మకిలు అంటకుండా మరి ప్రభుత్వాన్ని, కేంద్రాన్ని శరవేగంగా అభివృద్ధి వైపు తీసుకెళ్ళడమే కాకుండా ప్రపంచంలో పదవ ఆర్థిక శక్తిగా ఉన్న భారతదేశం ఇవాళ ఐదవ ఆర్థిక శక్తిగా ఎమర్జ్ అయింది. రానున్న కొద్ది కాలంలోనే మూడవ ఆర్థిక శక్తిగా పెంచే క్రమంలో కేంద్ర ప్రభుత్వ అభివృద్ధి పదంలో కానివ్వండి, సంక్షేమ పదంలో కానివ్వండి, శరవేగంగా తీసుకెళ్తున్న నరేంద్ర మోడీ గారు ఒకవైపు గొప్ప రిఫార్మిస్టు, గొప్ప విజనరీ, గొప్ప పరిపాలనా దక్షుడు, సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా సంపాదనలో ముందుకు తీసుకెళ్ళగల దూరదృష్టి గల పరిపాలనా అధ్యక్షుడైన గొప్ప అడ్మినిస్ట్రేటర్ అయిన మన చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు, మరి అదేవిధంగా తనను తగ్గించుకుని ఈరోజు మీ కూటమి ఏర్పాటుకి ప్రధాన పాత్ర పోషించిన జనసేనాని పవన్ కళ్యాణ్ గారు, అంటే ఈరోజు రాష్ట్ర ప్రయోజనాలు తప్ప తన వ్యక్తిగత ప్రయోజనాలు కానీ వాళ్ళ పార్టీ ప్రయోజనాలు కూడా పణంగా పెట్టి ఈ కూటమి ఏర్పాటులో ప్రధాన పాత్ర పోషించిన జనసేన ఒకవైపు, ఈ ముగ్గురు కలిసి త్రిమూర్తులుగా ఈ కూటమిని ఏర్పాటు చేశారు. ఈ కూటమి వల్ల మాత్రమే ఇవాళ రాష్ట్రం బయటపడుతుందని మేము భావిస్తున్నాం.
లోకేష్ గారిని అత్యధిక మెజార్టీతో ఇక్కడ ప్రజలు గెలిపించాలని కూడా మా ద్వారా, జనసేన పార్టీ ద్వారా మీ అందరినీ కోరడం జరుగుతుంది. మరి ఎందుకు ఈ ప్రభుత్వాన్ని దించాలంటే పవన్ కళ్యాణ్ గారు ఒకటే ఆదేశించారు, ఈ దుర్మార్గుడిని ఈ రాష్ట్రం నుంచి తరిమేయాలని ఆయన పెద్ద మనసుతో ఈ కూటమిని ఏర్పాటు చేసి మేము ఇరవై ఒక్క సీటు తీసుకుంది కూడా దానికోసమే. ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, పేదలకి అండగా ఉండాలన్నా, అందరికీ మంచి చేయాలన్నా, ఒక కాపే కాదు అన్ని కులాలకి న్యాయం చేయాలన్నా ఈ కూటమి ప్రభుత్వం వస్తేనే జరుగుతుందని కూడా ఆయన పిలుపునివ్వడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతో ఎక్కడికెక్కడ ఎక్కడికెక్కడ అన్నీ సమర్థించుకొని ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా నడిపించాలని ఆయన సంకల్పంతో ఉన్నారు. మరి అందుకే మనం అందరం కూడా పెద్ద మనసుతో ఈ రాష్ట్రంలో దోపిడీ రాజ్యాన్ని తరిమేయాలని కూడా మేము పిలుపునివ్వడం జరుగుతుంది.
ఒక్కటే చెప్పదలుచుకున్నాం ఏంటంటే, కుల ప్రాతిపదికన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కులాల్ని రెచ్చగొట్టి ఏ కుటుంబంలో చూసినా కూడా రాజకీయాన్ని చేస్తూ ప్రతి ఒక్కటి కూడా కులద్వేషాలతో మత ద్వేషాలతో రాజకీయం చేస్తున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డిని మనం ఇంటికి పంపించే మార్గంగా చూడాలి. ముఖ్యంగా కాపు సోదరులు ఎవరైతే ఉన్నారో రాష్ట్రం మొత్తం ఈరోజు ఎన్డీఏ కూటమి ఏర్పడటానికి కూడా ప్రధాన కారణం కుల మతాలను రెచ్చగొట్టి భూ హక్కు చట్టం అనేది కొత్తగా తీసుకొచ్చి ఏదైనా కూడా ల్యాండ్ శాండ్ మాఫియా అనేది నేను ఏదైనా చేయగలుగుతానని ఈరోజు రాష్ట్రాన్ని అతపాతాలను తొక్కినటువంటి జగన్మోహన్ రెడ్డికి ముఖ్యంగా మన కాపు సోదరులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే జనసేన పార్టీ అధ్యక్షులు పిలుపు మేరకు ఈరోజు ఎన్డీఏ నరేంద్ర మోడీ గారు బీజేపీ కానివ్వండి, తెలుగుదేశం పార్టీ గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిగా ఏర్పడి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నిలపడానికి ప్రథమ కర్తవ్యంగా ఎవరైతే వీళ్ళంతా ముందున్నారో దానికి మనం కూడా మద్దతు తెలిపి రాబోయే రోజుల్లో మన జాతికి అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ కులాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా అభివృద్ధి పదంలో నడవాలంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి పంపే విధంగా మీరంతా కూడా ఈ రాబోయే రోజుల్లో మే పదమూడో తారీఖు జరిగే ఎలక్షన్స్లో ఏదైతే కూటమిలో భాగంగా అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఓట్లు వేసి సహకరించి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ నా విజ్ఞప్తి, మంగళగిరి అభివృద్ధి చెందాలంటే నారా లోకేష్ గారికి ఓటేయండి. మీ భూములు కాపాడుకోవాలంటే నారా లోకేష్ గారికి ఓటేయండి. మీ ఆస్తులు కాపాడాలనుకుంటే నారా లోకేష్ గారికి ఓటేయండి. మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే నారా లోకేష్ గారికి ఓటేయండి. ఎందుకు చెప్తున్నానంటే మరి గతంలో కనుక చూసుకుంటే మురుగుడు హనుమంతరావు గారి ఫ్యామిలీ కానివ్వండి, కాండ్రు కమల గారు కానీ రెండు సార్లు చైర్మన్ చేశారు, రెండు మూడు మూడు పర్యాయములు ఎమ్మెల్యే చేశారు. అలాగే ఇప్పుడున్న ఆర్ల రామకృష్ణారెడ్డి గారు కూడా పది సంవత్సరాలు ఎమ్మెల్యే చేశారు. ఈ ఇరవై ఐదు సంవత్సరాల మంగళగిరి అభివృద్ధి ఎంత చెందిందో మీ అందరికీ తెలుసు. అదేవిధంగా కనుక ఈయన కనుక చూసుకుంటే జనాలు తిరిగే కాడేమో గ్రావెల్ రోడ్లు వేశాడు, ఆయన తిరిగే కాడేమో తార్ రోడ్లు వేసుకున్నారు. మరి ఇక్కడే అర్థమైపోతుంది ఈయన చేసిన అభివృద్ధి అలా ఏంటంటే రెండు మూడు రోడ్లు కనుక వేసి ఈ అభివృద్ధి ఇదే నేను చేసిన అభివృద్ధి అని చెప్పుకుంటూ వచ్చినారు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు. అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే సోదరి మురుగుడు లావణ్య గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రచారం చేస్తున్నారు, అమ్మా మీరు ఆమెకు ఓటేయండి, మీకేమైనా కావాలనుకుంటే నా దగ్గరికి రండి అని చెప్పి పెత్తందారి పోకడబోతున్న ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారికి మంగళగిరి ప్రజలందరూ కూడా ఆ కరకట్ట కమలాసన్ యొక్క నాటకాలు చూసి మీ ఓటు ద్వారా అతనికి బుద్ధి చెప్తారని అనుకుంటూ ఇదే.
కుల మతాలకు అతీతంగా అందరూ ఓటేసి జనసేన, బీజేపీ, టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకోవడానికి మనం అందరం పనిచేయాలి. దానికి గ్రామ గ్రామాన తిరిగి, వార్డు వార్డుల్లో తిరిగి సైకిల్ గుర్తుకు ఓటు వేసే విధంగా మనం అందరం కష్టపడి పనిచేయాలి. దానికి మేము ముందుంటాం. జై జనసేన, జై టీడీపీ.
జనసేన టీడీపీ బీజేపీ ఐక్యత, జనసేన టీడీపీ బీజేపీ ఐక్యత, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.